మా ఇంట్లో మర్డర్ జరిగిందని, మర్డర్ వెనకాల నువ్వే ఉన్నావని. సో ఇంకా సొంత ఇంటికే మంచి అయినాడు, ఇంకా నీ ఇంట్లో మంచి జరిగితే ఓటే అంటే ఎవరు విశ్వసించలే.
రాష్ట్రంలో మీకు మంచి జరిగితేనే నాకు ఓటేయండి అని అన్నాడు. ఏ ముఖ్యమంత్రి అడగని అనని మాట అది కదా. అది కాదని అంటారా ఆ మాటలో? విశ్వసనీయత లేదని అంటారా ఆ మాటలో?
పోనీ ఎంత ఎంత పిచ్చ
నమ్మకం లేదని అంటారా?
ఇంత పిచ్చగా ఎవరో మాట్లాడరంట.
అదేంటి, నేను చేశాను, మీకు అది కనిపిస్తే వెయ్యండి నాకు ఓటు అని అన్నారు ఆయన.
అవును, కనిపించలేదు, ఓటే లేదు, అయిపోయింది. కనిపిస్తే ఏమన్నాడండి, మంచి చేసినట్టు మీకు కనిపిస్తేనే అయ్యింది అన్నాడు. కనపడలేదు, వేయలేదు, అయిపోయింది.
సో ఈ రోజున మీ ద్వారా చంద్రబాబు గారు ఒక అతిపెద్ద విజయాన్ని సాధించబోతున్నారని అనుకోవచ్చా?
నా ద్వారా కాదు, చంద్రబాబు నాయుడు గారి ద్వారా నేను ఎమ్మెల్యేగా ఒక మంచి విజయాన్ని సాధించబోతాను.
ఎంపీ నుంచి ఎమ్మెల్యేగా వచ్చారు, దిగినట్టే ఎక్కినట్టే పైకి
ఎక్కినట్టే అని అనిపిస్తుంది ఇప్పుడు.
ఎలా?
ఎందుకంటే చాలామంది ఎమ్మెల్యే టికెట్ దొరక్క ఎంపీకి వెళ్తున్నారు. నేనే రేరు, ఎంపీ దొరక్క ఇటు వచ్చా.
ఒక విషయం, మీరు పోటీ చేద్దామని అనుకున్నప్పుడు ఎందుకంత గందరగోళం కనిపించింది? ఎందుకు మీకు ఇవ్వమని అన్నారు బీజేపీ వాళ్ళు, మళ్ళీ ఆ తర్వాత టీడీపీ వాళ్ళ దగ్గరికి పెడితే టీడీపీ కూడా కొంత మాట్లాడలేదు ఏ విషయంలోనూ, సందిగ్ధత కనిపించిందని వార్తలు వచ్చినాయి. అసలు అక్కడ ఏం జరిగింది సార్?
ఏమి సందేహం ఏమీ లేదు.
ఉన్నవారు
ఆ స్థానం భారతీయ జనతా పార్టీకి ఇచ్చారు. భారతీయ జనతా పార్టీ నుంచి నాకు ఆ సీట్ రాకుండా కొన్ని శక్తులు అడ్డం పడ్డాయి. ఆ సీట్ని మళ్ళీ
శక్తులు ఏమి? ఏ శక్తులు అవి?
కొన్ని శక్తులు, ఏ శక్తి అంటే ఏం చెప్తాం,
ఏ శక్తులు? అతీత శక్తులు ఏమన్నా ఉన్నాయా? మిమ్మల్ని అడ్డుకునే అతీత శక్తులు ఏమన్నా ఉన్నాయా మీరు అనుకున్నవి?
కొంత ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి అడ్డం పడ్డాడు.
అది
సో
ఏంటి మీ అంటే అంత అంత విషయం ఏంటి సార్? మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటే
అసలు జగ జగన్మోహన్ రెడ్డికి నాకన్నా శత్రువు ఎవడున్నాడు? నాకు జగన్మోహన్ రెడ్డి కన్నా శత్రువు ఎవడున్నాడు?
అని మీరు అనుకుంటున్నారా, ఆయన అనుకుంటున్నారు?
ప్రజలందరికీ తెలుసు. వాడు అనుకుంటున్నాడా లేదా అన్నది నాకు అనవసరం. అతను డిస్క్వాలిఫై చేయమన్న ఏకైక వ్యక్తిని నేనే. సో
సో మిమ్మల్ని అసెంబ్లీలోకి రానికూడదన్న ప్రయత్నం అయితే జరిగింది.
చేశాడు. ఒక ఇండిపెండెంట్ని తెలుగుదేశం ముసుగేసి ఆర్థికంగా ఫుల్గా పరిపూర్ణం చేసి పంపించారు.
అదే పదిహేను వందలు రెండు వేలు దాదాపు అంత ఎంతైనా కావాలంటే అంత ఇవ్వండి అని చెప్పి చెప్పాను అన్నట్టు నిజమేనా ఇది?
నిజం.
బయటకు వచ్చిన వార్తల్లో నిజం ఉందా? మీరెంత ఇచ్చారు సార్? ఏమీ లేదా? అభిమానం ఒక్కటే మిమ్మల్ని లాక్కొచ్చిందా?
అభిమాన ధనం
అభిమాన ధనం బాగుంది, చాలా కరెక్ట్గా చెప్పారు. అంటే మీరు ఉండి కదా, అవి భీమవరం అంటే నేను అనుకోవచ్చు, నర్సాపురం అంటే అనుకోవచ్చు, రఘురామకృష్ణరాజు గారి మీద అభిమానం ఉంటుందని.
ఉండి నా ఊరే బాబు,
ఉండి ఊరు ఊరు సరే.
నా నా స్వగ్రామం అక్కడే, మా బంధువులందరూ అక్కడే. ఎటు నుంచి ఎటు తిరిగినా నాకున్న డెబ్బై రెండు డెబ్బై మూడు గ్రామాల్లో కనీసం నలభై గ్రామాల్లో నాకు బాగా సమీప బంధువులు,
అందరూ.
key people in those villages.
అది నా నా అడ్డా
సో ఉండి మీ అడ్డా అడ్డా మీద రేపు తెలుగుదేశం జెండా పాతబోతున్నారు.
జెండా పాత్ర. అది తెలుగుదేశం అడ్డా కూడా, అది it's it's a big coincidence అంతే.
అది తెలుగుదేశం అడ్డా కూడా. ఎస్,
తెలుగుదేశం అడ్డా, నా అడ్డా కూడా అదే.
మీరు ఏదో కావాలని ఆ ప్రాంతాన్ని ఎంచుకున్నారు, అసలు నాకు అదే కావాలని చెప్పి చెప్పారు అని చెప్పి ప్రచారం జరిగింది చాలా.
ఇప్పుడు ఎంపీ ఎంపీగా అయితే ఎక్కడికి వెళ్ళినా అది పర్వాలా, పట్టించుకోరు జనం కూడా.
ఏంటి అసలు అది?
ఎమ్మెల్యే అనేటప్పటికి కొంచెం నేటివిటీ చూస్తారు, Nativity will play key role.
అవును.
So నాకు
So ఆ నేటివిటీ అనేది మీకు బాగా అక్కడ కలిసి వచ్చింది.
నేటివిటీ అట్రాక్టెడ్ మీ టువర్డ్స్ ఉండే.
సార్, ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రభుత్వం మారితే అభివృద్ధి అనేది ముందుకెళ్తుందని అనుకుంటున్నారా? అభివృద్ధి ఏమన్నా జరిగే అవకాశం ఉంటుందని అనుకుంటున్నారా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో?
అభి అభివృద్ధి చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే చంద్రబాబు నాయుడు గారు. Both can be separated.
అవును, రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అభివృద్ధి ఏం చూపించారని ఇప్పుడు మళ్ళీ ఆయన్ని ఎన్నుకోవాలన్న ఆలోచన తీసుకోవాలి.
ఏం చూపెట్టలేదు చంద్రబాబు నాయుడు గారు, బ్రహ్మాండమైన అభివృద్ధి చూపెట్టారు. ఇతను సంక్షేమాన్ని ఇలా చేస్తా అలా చేస్తా అని చెప్పి చూపెట్టి ప్రజల్ని మభ్యపెట్టి ఒక అవకాశం ఇవ్వండి, అభివృద్ధిని బ్రహ్మాండంగా చేస్తూ సంక్షేమానికి పెద్ద పీట వేస్తారన్నారు. ఆయన ఎంతసేపు అభివృద్ధి, పోలవరం మీద ఫోకస్, అమరావతి మీద ఫోకస్ తప్ప పబ్లిసిటీ మీద చంద్రబాబు నాయుడు గారు ఫోకస్ చేయలే. ఈ కుర్రోడేమో అసలు చేసినా చేయకపోయినా అసలు మొత్తం ఎంతో చేసినట్టు పేపర్లో అడ్వర్టైజ్మెంట్లు వేసి దానికి టైటిల్స్ ఇచ్చి ఒక ప్రమోషనల్ స్కీమ్ లాగా పెట్టుకున్నాడు. ఇప్పుడు ఇలాంటి ప్రమోషన్లు అప్పుడు బాబు గారు చేయలే, ఆయన పని చేసుకుంటూ వెళ్ళిపోయాడు కర్మయోగిలాగా.
మరి అలా పనిచేసుకుంటూ వెళ్తే పోలవరం పూర్తయి ఉండాలి, అమరావతి పూర్తయి ఉండాలి కదా, ఆ రెండు పూర్తయి ఉండాలి కదా.
అయ్యింది కదా. మరి పోలవరం పోలవరం లాంటి పెద్ద ప్రాజెక్టు ఆయన డెబ్బై రెండు పర్సెంట్ ఆయన హయాంలో కంప్లీట్ అయింది. మూడు సంవత్సరాల్లో ఫుల్గా కాంట్రాక్టులు అందరినీ మార్చి ఫ్రెష్గా ఇచ్చి మూడు సంవత్సరాల్లో ఆయన డెబ్బై రెండు నుంచి డెబ్బై ఐదు శాతం వరకు కంప్లీట్ చేశారు.
డయాఫ్రమ్ వాల్.
ఈ ఐదేళ్ళలో జగన్మోహన్ రెడ్డి రెండు పర్సెంట్ చేశాడు.
మరి అంత కంప్లీట్ చేసినప్పుడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎందుకు అవకాశం ఇచ్చారు ప్రజలు?
అదేనండి, ఈయన అంతకంటే గొప్పగా చేస్తానని చెప్పాడు. ఇక డొల్రా బాబు సొల్లు అని చెప్పి తెలుసుకున్నారు, మోసపోయారు. ఇప్పుడు కొంతమంది పెళ్ళిళ్ళు చేస్తారండి, మొగుడు రెండో రోజు వదిలేసి పారిపోతాడు. ఎలా పెళ్లి చేసామంటే నమ్మకంతో చేశారు అంతే, ఫెయిల్ అయింది. ఈ నమ్ముకున్నారు, పోయారు. కాకపోతే ఇది ఐదేళ్ళ కాంట్రాక్టు, వీడు వదలడు, ఐదేళ్ళ తర్వాత వదిలించుకున్నారు అంతే.
ఓకే, ఎన్నికల వ్యవహారానికి వస్తే కనుక మహిళా శాతం, ఓటు శాతం అనేది కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పడిందని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మహిళా ఓటు పర్సంటేజ్ పెరగడం అనేది తెలుగుదేశం పార్టీకి బాగా లాభిస్తుంది, అంటే కూటమికి బాగా లాభించిందని మాట్లాడుతున్నారు. దీంట్లో